Afrin Vlogs and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is nine six zero double three zero nine eight eight four. Enquiry number is nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay available.
Vlogs and collections సరికొత్త హెయిర్ యాక్సెసరీస్తో మీ ముందుకు వచ్చేసామండి. స్టోన్ క్లిప్స్ అండి. ఇవి వచ్చేసి హెయిర్ స్టైల్ ఏ స్టైల్ అయినా చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, చాలా నీట్గా క్వాలిటీ ఫినిషింగ్ చాలా ఎక్కువగా ఉంటుందండి. నీట్గా ఉందండి అసలు. ఇవి వచ్చేసి white colour and green colour stones తోటి రోజ్ గోల్డ్ పాల్ ఫినిషింగ్ అండి. ఇది వచ్చేసి fifty rupees, any one piece వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు త్వర త్వరగా బుక్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. రత్నావళి colour, dark. Next third one piece వచ్చేసి ఇదండి, మెరూన్ కలర్. ఇది వచ్చేసి బ్లూ కలర్ స్టోన్స్ అండి. చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో వెల్వెట్ అవుతా ఉన్నాయి చూడండి. చాలా అంటే హెవీ క్వాలిటీ ఉంటుంది. హెయిర్ యాక్సెసరీస్ ఏ మోడల్ అయినా చేసుకోవచ్చండి. ఇవి రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. చాలా ఇదిగా ఉంటుంది, నీట్ క్వాలిటీతో ఉంటుంది. Fifty rupees any one piece వచ్చేసి fifty rupees. Green colour, maroon red colour. ఇంకా మోడల్స్కి వెళ్ళిపోదామండి.
నెక్స్ట్ ఉన్నాయండి.
చాలా నీట్గా ఉంటుంది హెయిర్ యాక్సెసరీస్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ మోడల్ కూడా ఉన్నాయండి, చూద్దాం. అవి ట్రయాంగిల్ షేప్స్ ఉన్నాయి.
చాలా మోడల్స్ అలా వచ్చినాయి.
ఇది వచ్చేసి ఎయిట్ ఫ్లక్కర్ లాగా ఉంది చూడండి. ఇది వచ్చేసి ఇట్లా రౌండ్ సర్కిల్ వచ్చేసి ఇది ఇలా రెండు రెక్కల్లాగా వచ్చినాయండి. రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. Only thirty rupees, any one piece వచ్చేసి థర్టీ రూపీస్ అండి. దీంట్లో ట్రయాంగిల్ ఇది చూడండి, హార్ట్ సింబల్ మోడల్లో వచ్చేసిందండి. చాలా నీట్ క్వాలిటీతో ఉంటుంది. హార్ట్ సింబల్లో వచ్చిందండి. పెద్దదిగానే కనిపిస్తుంది వీడియోలో, కొంచెం చిన్నదిగా ఉన్న పిన్ వచ్చేసి కొంచెం పెద్దదిగానే ఉందండి. అన్ని కలర్ స్టోన్స్తో ఉన్నాయండి. రత్నావళి colour, red colour, gold colour స్టోన్స్తో velvet అవుతా ఉందండి. Thirty rupees any one piece వచ్చేసి థర్టీ రూపీస్. ఇది చూడండి, ఇది చూడండి ట్రయాంగిల్ షేప్లో ఉందండి. Thirty rupees. Fifty rupees పీసెస్కి stones నిండుగా వస్తాయండి. ఇది థర్టీ రూపీస్, ఇది fifty rupees. Only thirty rupees అండి. ఇవి వచ్చేసి ట్రయాంగిల్ షేప్ వచ్చేసి థర్టీ రూపీస్. చూడండి, చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. Thirty rupees.
కావలసిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. ఇది చూడండి, ఎయిట్ సింబల్లో వచ్చేసిందండి. చాలా హై క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. రోజ్ గోల్డ్ ఫినిషింగ్ చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. హెయిర్ యాక్సెసరీస్కి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా. ఎయిట్ సింబల్ అండి ఇది వచ్చేసి ఎయిట్ సింబల్. స్క్వేర్ టైప్ చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్లో ఉందో. Thirty rupees. Triangle షేప్లో ఉంది చూడండి, థర్టీ రూపీస్. ఎంత హెయిర్కైనా మోడల్ చేసుకోవచ్చండి. ఇది ఒక మోడల్ అండి, టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ మోడల్ ఒకటి పీస్ అవైలబుల్గా ఉందండి చూడండి, thirty rupees. Any one piece వచ్చేసి థర్టీ రూపీస్.